హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం వచ్చేసింది. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటాం కదండి, ఇయర్లీ వన్స్ వస్తుంది వరలక్ష్మి వ్రతము. అందరం మన ఆడవాళ్ళం అందరం కూడా ఇష్టంగా చేసుకునే పూజ కదా ఇది. మనం ముందే అంటే ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కాబట్టి ముందు రోజు గురువారం రోజు తెచ్చుకునేవన్నీ కూడా పూలు, పండ్లు ఇవన్నీ కూడా తెచ్చుకొని ముందు రోజే పెట్టేసుకొని ఈ సగం డెకరేషన్ కూడా ముందు రోజు చేసేసుకున్నామంటే మనకి ఫ్రైడే రోజు ఈజీగా పూజ నిదానంగా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. ఇది ముందు రోజు అనమాట. మొత్తం అదంతా కట్టడం కానీ ఈ డెకరేషన్ ఇవన్నీ నేను ముందు రోజే చేసుకున్నాను అనమాట. నేను పండ్లు, పూలు బయట నుంచి తెచ్చుకునేవన్నీ కూడా ఆ రోజు నైట్ అయిపోయింది తెచ్చుకునే లోపల. అంటే కొంతమంది వెనస్డే కూడా తెచ్చుకుంటారు, బట్ నాకైతే థర్స్డే రోజు తెచ్చుకోవడమే ఇష్టం. ఫ్రెష్గా ఉంటాయి కదా పూలు అయితే, మరి ఒక రోజు రెండు రోజులు ముందర తెచ్చుకుంటే లేట్ వాడిపోయినట్టు అనిపిస్తుంది. సో నేను థర్స్డే రోజు నైట్ వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. మార్కెట్ అయితే ఫుల్ ఉందన్నమాట అసలు. సో అమ్మవారిని నేను ఇట్లా ఈ అమ్మవారిని నేను 2 ఇయర్స్ అయింది తీసేసుకొని, రెడీమేడ్గానే అమ్ముతారు కదా అట్లాంటి దానికి స్టోన్స్ వచ్చి మంచిగా లెగ్స్ హ్యాండ్స్కి అట్లా మంచి స్టోన్స్ వచ్చి ఉన్నాయన్నమాట. అది ఇట్లా థ్రెడ్ తోటి మనం కట్టేసుకోవచ్చు అనమాట. సో ఆ రోజు నైట్ సగం ప్రిపరేషన్ అంతా అయిపోయింది. మరుసటి రోజు ఫ్రైడే రోజు మార్నింగ్ పొద్దున్నే 3 కల్లా లేసేసాను అనమాట. హడావుడి లేకుండా ఉంటుంది, నిదానంగా చేసుకోవచ్చు అమ్మవారి పూజ అనేసి మార్నింగ్ లేసి అమ్మవారిని పెట్టేసి, అంటే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అవన్నీ ముందు రోజు చేశాను నేను. ఇది మా అమ్మవారిని కూర్చోబెట్టడం అవన్నీ కూడా మార్నింగ్ లేసి స్నానం చేసి అమ్మవారిని కూర్చోబెట్టి ఒక పక్క ప్రసాదాలు చేస్తున్నాను, ఒక పక్క అమ్మవారి దగ్గర ఇట్లా కలశము అవన్నీ పెట్టేశాను అనమాట. ఆ అమ్మవారి డెకరేషన్ కూడా అయిపోయిన తర్వాత నేను తులసమ్మ పొద్దున్నే 5ంటికి 5:30కి తులసమ్మ పూజ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో తులసమ్మ పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. తులసమ్మ పక్కన ఉసిరి చెట్టు ఉంది ఏంటనుకుంటున్నారా మీరు? నేను రెగ్యులర్గా ఉసిరి చెట్టు అయితే పెట్టేస్తానండి. డైలీ ఈవినింగ్ టైమ్స్ దీపం పెడతానమాట. అంటే కార్తీక మాసంలో అప్పుడప్పుడు తీసుకొని మామూలు కొమ్మ అవి తెచ్చి పెట్టేస్తారు కదా, నేనైతే మామూలుగా నాటేసాను అనమాట కుండీలోనే. కార్తీక మాసమే కాదండి, మనం రెగ్యులర్గా డైలీ కూడా ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి దీపం పెడితే చాలా మంచిది. అందుకని నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ తులసమ్మ దగ్గర ఉసిరి చెట్టు దగ్గర దీపం పెడతానమాట. సో కార్తీక మాసం కూడా యూజ్ అవుతుంది కదా, సో అట్లా అనేసి నేను రెగ్యులర్గా పెట్టేస్తాను. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర వచ్చేసి ఇట్లా తామర పూలు తెచ్చుకున్నాను అనమాట. సో అమ్మవారికి ఇష్టమైన అన్నిటికంటే ఇష్టమైన తామర పూలు, మల్లెపూలు కదా. సో తామర పూలు కూడా తీసుకొని వచ్చేసి ఇట్లా పెట్టేశాను అనమాట అమ్మవారి దగ్గర. సో చూసారా, ఇది ఎంట్రన్స్లో పూలు కట్టేశాను అనమాట. మామిడాకులు, పూలు ఇవైతే నేను నైటే కట్టేశాను. సో అమ్మవారి డెకరేషన్ చేసేసాను అనమాట వాకిలికి కూడా. సో అయిపోయిన తర్వాత ఇట్లా ఆ అమ్మవారి లుక్ అయితే ఇట్లా మంచిగా చేసుకున్నాను. నాకు అన్నిటికంటే కూడా, అన్ని పండగల కంటే కూడా ఇది చాలా ఇష్టమైన పండగ. అంటే అన్నీ ఇష్టం లేదని కాదు, ఇది చాలా అంటే ఆ డెకరేషన్, అమ్మవారి పూజ చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా డెకరేషన్ చేసేసి పెడితే. ఈ రెడీమేడ్ దానికి మనం శారీ ఇదే కాదండి, మామూలుగా మనం వేరేది కూడా కట్టేయచ్చు అనమాట. అంటే మన శారీ కట్టలేము కానీ చిన్నపిల్లల హాఫ్ శారీస్ ఉంటాయి, లంగా, ఆ పట్టు లంగా అది కట్టచ్చు. బ్లౌజ్ పీసెస్ మనం మార్చి కూడా కట్టచ్చు. ఎవ్రీ ఇయర్ ఇదే ఉంచాలని ఏం లేదండి. రెడీమేడ్ అమ్మవారు తెచ్చుకుంటే దానికి మనం వేరే కలర్ శారీ లాగా కూడా కట్టేయచ్చు అనమాట. సో బ్యాక్గ్రౌండ్ అయితే వినాయకుడు తెచ్చుకున్నా. యాక్చువల్ నేను ఈ అమ్మవారిని బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ తీసుకొని వచ్చి నేను 2 ఇయర్స్ అయిందండి. 2 ఇయర్స్ నుంచి నేను ఇట్లానే పెడుతున్నాను. కానీ నేను నెక్స్ట్ ఇయర్ మారుద్దాం అనుకుంటున్నాను. దీని మీదే ఇంకొకసారి కడదాము, ఎప్పుడు ఒకటే ఉంటుంది కదా రెడీమేడ్ అయితే, అట్లా ఒకటే కాకుండా దీని మీద ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రసాదాలు, అమ్మవారి దగ్గర డెకరేషన్ అన్నీ అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేశాను. మనం ఫస్ట్ ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ చేయాల్సింది వినాయకుని పూజ కదా. సో పసుపు దాంతో వినాయకుడిని కూడా రెడీ చేసేసి ఇంకా నేను దీపాలు అవి వెలిగించేసి వినాయకుని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏంటి అంటే నేను ఈ వీడియో స్టార్ట్ చేసి, యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిందనమాట. 1 ఇయర్ అంటే ఆగస్టు 27th start చేశాను. లాస్ట్ ఇయర్ మనకి ఆ వరలక్ష్మి వ్రతం ఆగస్టు 27th వచ్చిందనమాట. ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకొని అదే ఫస్ట్ వీడియోగా అప్లోడ్ చేశాను అనమాట. నేను అమ్మవారితోటే స్టార్ట్ చేయాలని అనుకున్నాను. సో ఆ రోజు స్టార్ట్ చేశాను అనమాట. సో అమ్మవారి దయ వల్ల మీ బ్లెస్సింగ్స్ తోటి ఇప్పుడు దాకా మంచిగా జర్నీ అయితే మంచిగా వచ్చేసింది అనమాట. సో నా ఛానల్ కూడా మానిటైజ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఈసారి కొంచెం ఎర్లీగా వచ్చింది అనమాట, ఆగస్టు 16th వచ్చేసింది. సో ఈ విషయం నేను మీతో షేర్ చేసుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీ బ్లెస్సింగ్స్ ఇట్లానే ఉండాలని, నా మీద ఉంటాయని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా thank you so much. వినాయకుని పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ కూడా స్టార్ట్ చేసేసాను. మనకి వరలక్ష్మీదేవిది బుక్ ఉంటుందన్నమాట, దాంట్లో కథ ఉంటుంది. సో ఆ కథ, అందులో లక్ష్మీ అష్టోత్తరము అవన్నీ ఉంటాయన్నమాట. మనకి తోరణం కట్టుకునేటప్పుడు కూడా దాంట్లో ఉంటుందన్నమాట. కట్టుకునేటప్పుడు అది చదువుతూ కట్టుకోవాలంటారు. సో అవి అయిపోయిన తర్వాత ఇంకా నేను కొబ్బరికాయ కొట్టేసాను అనమాట. మనం 9 రకాల నైవేద్యాలు చేసాం కదా, ఆ నైవేద్యాలు కూడా అమ్మవారి దగ్గర పెట్టి చీర, పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి నేను అమ్మవారికి ఇట్లా సమర్పిస్తున్నాను అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాను.
సో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం అంతా సమర్పించేసుకొని హారతి కూడా తీసేసుకున్నాను. ఇట్లా అమ్మవారిని డెకరేషన్ చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు అసలు కూర్చొని అట్లా చూస్తుంటే అమ్మవారు ఎంత మంచిగా అనిపించారో అసలు. ఆ పూల దండ వేసేది కానీ, అమ్మవారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదా. ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ మల్లెపూలు అయితే తీసుకుంటాను. మల్లెపూలు, తామర పూలు ఈ రెండు కంపల్సరీ తీసుకుంటాను అమ్మవారికి అయితే. సో నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. నేను దీపాలు ఇవన్నీ మార్నింగ్ పెట్టలేదన్నమాట. ఈవినింగ్ అయితే కొంచెం మంచిగా మనం ఎంత డెకరేట్ చేసుకుంటే అంత మన ఓన్ క్రియేటివిటీ అనమాట. ఎంతైనా చేసుకోవచ్చు అమ్మవారికి. అమ్మవారికి డెకరేషనే చాలా ఇష్టం అనమాట. సో నేను ఈవినింగ్ అయిపోతానే మంచిగా ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు ఇవి దీపాలకు నేను తెచ్చుకుని మీకు చూపించాను, డీమార్ట్లో కొన్ని తెచ్చుకున్నానని ఇవన్నీ. సో ఇవి ఇట్లా ఒకసారి తెచ్చిపెట్టేసుకున్నామంటే ఏ ఫెస్టివల్కైనా కూడా మనం మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఈవినింగ్ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత కొంతసేపు రెస్ట్ అది తీసేసుకొని మళ్ళీ తాంబూలాలు రెడీ చేసుకోవాలి కదా, వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇవ్వాలి కదా. సో పసుపు, కుంకుమ, పండ్లు ఇవన్నీ కూడా నేను తాంబూలం రెడీ చేసేసుకొని ఈవినింగ్ 5 అంతా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి ఈవినింగ్ కూడా అమ్మవారి దగ్గర దీపము అదే వెలిగించేసుకొని మళ్ళీ ఒకసారి లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ చదివేసుకొని సో పేరెంటం వాళ్ళందరూ వచ్చారనమాట. నేనైతే వాళ్ళు ఎవ్వరు కూడా నేను వీడియో తీయలేదు, అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమంది ఇష్టం ఉండదు కదా. సో ఎందుకని నేనైతే తీయలేదన్నమాట. ఆల్మోస్ట్ ఒక 30-35 మెంబర్స్ అయితే పేరెంటం వాళ్ళు వచ్చారు. సో ఇట్లా అనమాట నైట్ అనమాట లైట్లన్నీ ఆఫ్ చేసి ఇట్లా తీసాను. చూస్తుంటే ఎంత మంచిగా నాకైతే ఒక టెంపుల్లో ఉన్న అమ్మవారు మా ఇంట్లోకి వచ్చి కూర్చున్నారా అన్నంత మంచిగా అనిపించింది అనమాట. సో మనం ఇట్లా కొన్ని వీడియోలు, ఫోటోలు తీసుకుంటే మనకి ఎప్పుడు గుర్తొచ్చినప్పుడు చూసుకుంటాం కదా. లాస్ట్ ఇయర్ ఇట్లా చేసాము, ఈ ఇయర్ ఇట్లా చేసాము అనేసి గుర్తుంటుంది కదా. అందుకని నేను లైట్స్ వేసి వీడియో ఫొటోస్, లైట్స్ ఆఫ్ చేసి వీడియో కొన్ని ఫొటోస్ కొన్ని ఇట్లా తీసుకున్నాను అనమాట. అంటే మనకి ఎప్పుడైనా చూసుకోవాలి అనుకున్నప్పుడు మంచిగా ఓపెన్ చేసి చూసుకోవచ్చు కదా. సో నేను ఎట్లా చేసుకున్నాను అనేది మీకు కూడా చూపించచ్చు కదా, అందుకని నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నాకు మా ఇంట్లో చేసుకునేది నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నానండి పూజ అయితే. సో అంతా అయిపోయిన తర్వాత పేరెంటం వాళ్ళందరూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా అమ్మవారికి దిష్టి తీస్తాను. ఆల్రెడీ నేను లాస్ట్ మా మమ్మీ వంట, మా తోడుకోడలు వంట తీసిన వీడియోలో కూడా చెప్పాను కదా, నేను ఆల్రెడీ ఏ పూజ చేసినా కూడా లాస్ట్లో దిష్టి తీస్తాను అన్నమాట అమ్మవారికి. సో ఇలా ఈ రకంగా దిష్టి తీసేసి ఇంకా రాత్రి కదపాలన్నమాట. అమ్మవారిని కదిపేసి మనం కాసు వేస్తాం కదా, రూపు అంటారు కదా, కొంతమంది రూపు అంటారు, కొంతమంది కాసు అంటారు కదా. సో అది వేస్తాం కదా, అది కూడా మనం అమ్మవారిని కదిపిన తర్వాత అది ఆ రోజే మనం మెడలో వేసేసుకోవాలి. 3 డేస్ ఉంచుకొని థర్డ్ డే తీసేయచ్చు అనమాట. సో ఈ అమ్మవారి పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. మీరు ఎట్లా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.